కడపజిల్లా ఎస్పీగా నచికేత్ విశ్వనాథ్ నూతన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు సబ్ డివిజనల్ కార్యాలయాన్ని ఆయన తనిఖీ చేసి అనంతరం పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. అసాంఘిక కార్యకలాపాల కట్టడిపై పోలీసు అధికారులకు పలు సూచనలు అందించారు. మహిళల భద్రతపై ఈవ్ టీజింగ్ జరగకుండా చర్యలు తీసుకోవాలని ఎస్పీ ఆదేశించారు.
ఎస్పీగా చార్జ్ తీసుకున్నప్పుడు ఈ ఫస్ట్ టైం ప్రొద్దుటూరు విజిట్ చేయడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాము ఇప్పుడే వెళ్ళి. ఎస్డిపిఓ ఆఫీస్లో ఎస్డిపిఓ మేడంతో ఆల్ ఎస్హెచ్ఓస్తో కలిసి ఒక రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. టౌన్లో ఉన్న ఇష్యూస్ కానీ, పోలీసింగ్స్ సంబంధించి ఇష్యూస్ కానీ రివ్యూ చేసాము. అప్రోప్రియేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ this illegal activities కానీ, బెట్టింగ్ కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ కంప్లీట్గా కంట్రోల్ చేయడం మన బాధ్యత కూడా, మన ప్రయారిటీ కూడా, అది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. టౌన్లో ఉన్న issues, specially policing related issues కానీ, ఉమెన్ సేఫ్టీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, దీని మీద డిస్కషన్ చేయడం, కొంచెం స్ట్రాటజీ ప్లాన్ చేయడం జరిగింది.